అనిల్ కుమార్ యాదవ్కి power star Pawan Kalyan bumper offer. Power star Pawan Kalyan Anil Kumar యాదవ్కి ఇలాంటి ఆఫర్ ఇస్తాడని అసలు ఎవరు కూడా కళ్ళ కూడా ఊహించలేదట. అదేంటి, ఎప్పుడు చూసినా కానీ వీరి మధ్య వార్ టు వార్ జరుగుతూనే ఉంటుంది. అలాంటి నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వయంగా అనిల్ కుమార్ యాదవ్కి ఆఫర్ ఇవ్వడం ఏంటి అని ఆలోచనలో పడ్డారా? అయితే మరి ఖచ్చితంగా దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాల్సిందే. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు ఎంతటి సంచలనాన్ని సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. సినిమా రంగంలో అభిమానుల మనసుల్ని దోచుకున్న ఈ హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. అయితే చిన్నతనం నుంచి పేద ప్రజల కోసం, ప్రజలందరి కోసం అండగా ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని నిర్మించి ఆ పార్టీ ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తూ అందరినీ ఆదుకుంటున్న సంగతి తెలిసిందే కదా. మరి అలాంటి గొప్ప నాయకుడి గురించి ప్రతిపక్ష నాయకుడైన అనిల్ కుమార్ యాదవ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేవలం సినిమా రంగానికి మాత్రమే పరిమితం. ఎందుకనంటే ఆయనకి ఇప్పుడు పవరు లేదు, స్టారు లేదు, కేవలం పవర్ స్టార్ అనే ఒక గుర్తింపు తప్ప అందులో పవరే లేదు అంటూ హేళనగా మాట్లాడారట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఫైర్ అయ్యారట. ఇక ఆయన మాట్లాడుతూ, అనిల్ కుమార్ యాదవ్కి వైఎస్ఆర్సీపీ పార్టీలో పిచ్చి పట్టినట్లుగా ఉంది. పిచ్చి వాళ్ళతో తిరుగుతూ తిరుగుతూ ఇతనికి కూడా మతి స్థిమితం లేకుండా పోయింది. అందుకోసమని నాపై ఇలాంటి సెటైర్లు వేయడం మొదలుపెట్టాడు. ఒక పని చేద్దాం, ఇక నుంచైనా అనిల్ కుమార్ యాదవ్కి ఒక మంచి గుర్తింపును తీసుకువచ్చి మంచి మనిషిగా మారడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అతన్ని నా పార్టీలోకి ఆహ్వానిస్తాను అంటూ చెప్పుకువచ్చారట. ఇక దీంతో ఏపీ రాజకీయాలన్నీ కూడా చాలా చాలా చర్చనీయాంశంగా మారుతున్నాయట. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలా ఉద్దేశించి మాట్లాడారు అంటే, అనిల్ కుమార్ యాదవ్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ అంటే ఏంటో తెలియడానికే ఇలా ఆయన పార్టీలోకి ఆహ్వానించారా అంటూ కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారట. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది.